నా పేరు మహేశ్వర్ రెడ్డి. నేను గత 2 సంవత్సరాలుగా 1 ఎకరము భూమిలో చెరువు తోవి మన కొర్రమీను చేపలు సాగు చేస్తున్నాను. ఇది నాకు ప్రస్తుతానికి ఇది మూడో క్రాపు. ఫస్ట్ క్రాపు బాగా తెలిసి తెలియక బాగా మోసపోయాము. ఎట్లా అంటే మనకు చిన్నపిల్లలు తెచ్చి వేస్తే దీంట్లో అది కెనబాలిజం ఉండి ఒకదానికొకటి తినేసి మనం 10,000 వేస్తే దాంట్లో 2,000 మిగిలినాయి చిన్నవి. పెద్ద చేపలు ఒక దగ్గర ఒక ఫార్మరు మోసం చేసి ఎక్కువ రేటుకి ఇచ్చాడు. మనకు ఫస్ట్ క్రాప్ అది పెట్టుబడే సరిపోయింది. తర్వాత రెండో క్రాప్ కొద్దిగా మనము పిల్లలు తెచ్చుకొని మన షెడ్లో, నాకు వేరే షెడ్లో చిన్న ట్యాంకులు తయారు చేసుకొని దాంట్లో వేసుకొని ఒక 3 నెలల తర్వాత దీంట్లో వేయటం జరిగింది. Second crop is okay. First క్రాప్లో నాకు ఈ దీంట్లో మెడిసిన్ కానీ ఏది వేయటము నాకు తెలియదు, ఫీడ్ ఎలా వాడాలో కూడా తెలియదు. అయితే నాకు ఈ సెకండ్ క్రాప్ వచ్చేసరికి Mahipalfisheries వాళ్ళు పరిచయం అయ్యారు నాకు. వాళ్ళు దాదాపుగా ఫోన్లో కాంటాక్ట్లో ఉండి మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పడం జరిగింది. వాళ్ళు ఎమ్మటే ఇమీడియట్ మనిషిని పంపించడం కానీ ఏదైనా పెద్ద ప్రాబ్లం అయితే రాలేదు. వాళ్ళు జనరల్గా ఇటు వచ్చినప్పుడు మన దగ్గరికి రావటం జరుగుతుంది. మనకు మెడిసిన్స్ కానీ సర్వీస్ మంచిగా ఉంది. వాళ్ళ సర్వీస్ తర్వాత నాకు కొద్దిగా గ్రోత్ ప్రమోషన్ బాగుంది. ఇప్పుడు సెకండ్ క్రాప్ పర్వాలేదు. థర్డ్ క్రాప్ ఇప్పుడు నేను ఒక దాంట్లో 5,000, ఒక దాంట్లో 6,000 వేసాను. 1 ఎకర్లో లెంత్గా తీసాను నేను. ఇప్పుడు మాత్రం ఇది చేపలు మంచి గ్రోత్ ఉంది. ఇది కరెక్ట్గా చేసుకుంటూ పోతుంటే ఒక మనం సీడ్ ఎంచుకోవటమే గొప్పతనం దీంట్లో. సీడ్ కరెక్ట్గా తెచ్చుకుంటే మాత్రం మంచి లాభం ఉంటుంది. నేను ప్రస్తుతానికి వేరే దగ్గర ఎక్కడ మెడిసిన్ వాడను. నాకు Mahipalfisheries వాళ్ళు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకు మహిపాల్ గారికి ఫోన్ చేస్తే ఇమీడియట్ నెక్స్ట్ డే వాళ్ళ ఆర్టీసీ కార్గోలు వేస్తారు. నేనైతే వాళ్ళ మెడిసిన్స్ వాడటం వల్ల సాటిస్ఫైగా ఉన్నాను నేను. I'm very happy. చేపలు కూడా చనిపోవటం అట్లాంటిది ఏమీ లేదు. Thank you to Mahipalfisheries.